ఆయన నామమున ఇద్దరు కలిసి ప్రార్థన చేయడం అని అంటే, ఇద్దరు కలిసి ప్రార్థన చేయడం అంటే ఇద్దరి మనస్సు కూడా ఏక మనస్సు అయి ఉండాలి, ఏకాత్మ అయి ఉండాలి. ఒకరి మీద కక్ష కలిగి, కోపం కలిగి, మరి ఒకరు ప్రేమ కలిగి ఉండడం వలన ఇది కలిసి ప్రార్థన చేయడము అని అనరు. అక్కడ ఉన్నవారు ఇద్దరైనా ముగ్గురైనా సరే వాళ్ళంతా కూడా ఒకరి మనస్సు ఒకరికి కలిసి ఉండాలి, అంటే ఏక మనస్సు అయి ఉండాలి. అందరి మనస్సులో ఒకే అభిప్రాయం ఉండాలి. ప్రేమ కలిగిన అభిప్రాయం ఉంటే వారి మధ్యలో దేవుడు ఉండగలుగుతాడు. కానీ కొంతమంది విరోధమైన స్వభావాలు, కొంతమంది సరి అయిన ప్రేమ లేని తత్వాలు కలిగి ఉంటే అక్కడ దేవుడు ఉండలేడు, ఉండడు కూడా.